Hi friends, welcome to Lakshmi Kitchen. ఈరోజు వీడియోలో గులాబ్ జామున్ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఏ పండగ అయినా ఈజీగా ఇన్స్టెంట్గా చేసుకునే రెసిపీ ఇది. చాలా త్వరగా చేసుకోవచ్చు. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా పాకాన్ని ప్రిపేర్ చేసుకుందాము. పిండి కలిపిన తర్వాత పాకం చేద్దామంటే ఈలోపు పిండి తడారిపోతుంది కాబట్టి ఫస్టే పాకాన్ని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. దీనికోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని 2 కప్పుల దాకా పంచదార వేస్తున్నాను. నేను గులాబ్ జామ్ పిండి 1 కప్పు వరకు తీసుకుంటాను కాబట్టి పిండికి డబల్ క్వాంటిటీలో పంచదారను తీసుకోవాలి. 2 కప్పుల పంచదారకి 2 కప్పుల వాటర్ పోసుకోవాలి, కరెక్ట్గా సరిపోతాయి. ఈ పంచదార పూర్తిగా కరిగితే సరిపోతుంది, తీగ పాకం రానవసరం లేదు, చెక్ చేసుకోవాల్సిన పని కూడా లేదు. కొద్దిగా జిగురు కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. తీగ పాకం వచ్చినట్లయితే గులాబ్ జాము లోపలి వరకు పాకాన్ని అబ్జర్వ్ చేసుకోవు. పంచదార మరీ వాటరీగా ఉంటే గులాబ్ జాము విరిగిపోతాయి కాబట్టి పాకాన్ని టచ్ చేసినప్పుడు జిగురుగా తగిలితే సరిపోతుంది, తీగలాగా రాకూడదు. పంచదార కరిగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే చిటికెడంతా కుంకుమ పువ్వు వేసుకోండి. కుంకుమ పువ్వు కంప్లీట్లీ ఆప్షనల్ అండి, జస్ట్ ఫ్లేవర్ కోసం యాడ్ చేశాను. మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. యాలకుల పొడి ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అంతా కలిపేసుకొని పాకం అంతా కూడా మీడియం ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీనిపై మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ పిండిని కలుపుకుందాము. ఒక బౌల్ తీసుకొని 1 కప్పు వరకు ఇన్స్టెంట్ గులాబ్ జామ్ పిండిని తీసుకోవాలి. 1 కప్పు పిండికి పావు కప్పు వరకు వాటర్ కానీ లేదా పాలను కానీ వేసుకొని కలుపుకోండి. నేను పాలను వేసి కలుపుకుంటున్నాను. మీ దగ్గర పాలు లేకపోతే వాటర్ వేసి కలుపుకోండి. 4 వంతుల పిండికి 1 వంతు నీళ్లు తీసుకోండి, కరెక్ట్గా కన్సిస్టెన్సీ వస్తుంది. పిండిని వేళ్ళతో సాఫ్ట్గా స్మూత్గా కలుపుకోవాలి. చపాతీ పిండిలా బీట్ చేస్తూ అస్సలు కలుపుకోవద్దండి, హార్డ్గా అస్సలు కలుపుకోవద్దు. పిండి కొంచెం తడిగా ఉండాలి. ఇలా కలుపుకున్న పిండి మీద తడి ఆరిపోకుండా కొంచెం తడి చేసి క్లాత్ని కప్పేసి 10 నిమిషాల పాటు నానబెట్టుకోండి. ఇలా తడి క్లాత్ను కప్పేసి 10 నిమిషాల తర్వాత ఈ పిండి నుంచి కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ప్రెస్ చేస్తూ రౌండ్ బాల్స్ లాగా చుట్టుకోవాలి. పిండి తడి ఆరిపోయినట్లయితే వాటర్ కొంచెం చిలకరించి పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. మొత్తాన్ని ఇలాగే చుట్టుకొని ఉండలపైన తడి క్లాత్ని మళ్ళీ కప్పి ఉంచండి. ఇప్పుడు నెక్స్ట్ స్టవ్ మీద బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని నార్మల్ హీట్ అయ్యాక బాల్స్ని ఒక్కొక్కటిగా తీసుకొని స్లోగా ఆయిల్లో వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత వెంటనే కదపకుండా ఆయిల్లో నుండి పైకి బాల్స్ తేలుతున్నప్పుడు రౌండ్గా ఇలా తిరుగుతున్నప్పుడు గరిటె పెట్టి కదుపుతూ ఫ్రై చేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈవెన్గా ఇలా వేయించుకోండి. ఇలా ఫ్రై అయ్యాక తీసి గోరువెచ్చగా ఉండే పాకంలో వెంటనే వేసేసుకోండి. అన్నీ ఇలానే ఫ్రై చేసుకొని వేడి పాకంలో వేసేసుకోవాలి. ఫైనల్గా సన్నగా తురిమిన బాదం పలుకుల్ని వేసుకుంటే గులాబ్ జామున్ రెడీ అయిపోయినాయి. 2 నుంచి 3 గంటల పాటు ఈ గులాబ్ జాములు పాకంలో అలానే వదిలేసి తర్వాత సర్వ్ చేసుకొని తింటే సాఫ్ట్గా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్లో తెలపండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మన లక్ష్మీ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.